సామాజిక మాధ్యమాలకు పరిమితం కాకుండా పుస్తక పఠనం ద్వారా విజ్ఞానాన్ని పెంపొందించుకొని సమాజ నిర్మాణంలో భాగస్వాములవ్వాలని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా పిలుపునిచ్చారు. మరో గ్రంథాలయ ఉద్యమంలో భాగంగా ఆదివారం ఆదిలాబాద్ పట్టణంలోని గాంధీ పార్క్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం పార్కులో ఏర్పాటు చేసిన గ్రంథాలయాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి పుస్తక పఠనం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కవులు, రచయితలు తమ రచనలను వినిపించగా విద్యార్థులు, సాహితీ ప్రియులు పుస్తకాలను ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా అధికారులు, కవులు, కలెక్టర్, అదనపు కలెక్టర్, శిక్షణ కలెక్టర్లను శాలువాతో సత్కరించి పుస్తకాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ రాజేశ్వర్, శిక్షణ కలెక్టర్ సలోని చాబ్రా, డివైఎస్ఓ శ్రీనివాస్, ఇతర అధికారులు, పాఠకులు అశోక్, ఆశన్న, రాజవర్ధన్, మురళీధర్, ప్రముఖ కవులు, రచయితలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఆ, చాలా తక్కువ టైం టైంలో చాలా తక్కువ కాలంలో కూడా ఈరోజు మనం అందరము కలిసి కూడా ప్రారంభించడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా అశోక్ గారికి, వారి బృందంకి, తర్వాత బ్రెడ్ సొసైటీ నుంచి కూడా లింగయ్య గారికి, వారందరికీ కూడా మొత్తం టీం ఎవరెవరు కూడా కృషి చేశారో వారందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో అయితే ఇందాక అందరూ చెప్పారు దట్ ఎందుకు పుస్తక పఠనం చాలా ఇంపార్టెంట్ ఉంది. మనం డైలీ చూస్తే ఇప్పుడు పిల్లల మధ్యలో కానీ అడల్ట్స్ మధ్యలో కానీ అంటే అన్ని ఏజ్ కేటగిరీస్లో ఈ పుస్తక పఠనం కొంత తగ్గుతుంది. అంటే ఎందుకు తగ్గుతుంది దాని గురించి కూడా అందరూ చెప్పారు. వన్ థింగ్ అంటే ఇప్పుడు వేరే డిస్ట్రాక్షన్స్ కానీ వేరే ఏవైతే ఎంగేజ్మెంట్స్ ఉన్నాయో అవి ఎక్కువ పెరుగుతూ ఉంది. ఇందాక చెప్పినట్టు సోషల్ మీడియా కావచ్చు, మొబైల్ అడిక్షన్ కావచ్చు, మిగతా రకాల రకాల ఏవైతే డిస్ట్రాక్షన్స్ ఉన్నాయో దానివల్ల అవి అన్ని కూడా తగ్గుతుంది. దీనివల్ల ఇండివిజువల్ రిలేషన్షిప్స్ కానీ, పర్సనల్ రిలేషన్షిప్స్ కానీ, ఫ్యామిలియల్ రిలేషన్షిప్స్ కానీ దాంట్లో కూడా చాలా ప్రభావం వస్తుంది. సొసైటీలో ఒక మంచి సొసైటీ, ఇంటిగ్రేటెడ్ సొసైటీ ఉండాలి అంటే దాంట్లో క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్. క్యారెక్టర్ మంచిగా అయితేనే సొసైటీ కూడా ఇంటిగ్రేటెడ్గా అయ్యి సొసైటీ కూడా మంచి ప్రోగ్రెస్ అవుతాయి. క్యారెక్టర్ మంచిగా ఉండాలి అంటే ఈ చదవడం ద్వారానే what is right, what is wrong.